ప్రభుకు మహిమ కలుగునుగాక. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవిస్తున్నానని నేను విశ్వసిస్తున్నాను. ప్రతిరోజు ఈ వాక్య సందేశాలు వినటం ద్వారా మీరు బలపరచబడుతున్నారని మేమెంతో నమ్ముతున్నాం. బలపరచబడుతున్నారు కదూ? నిజమే కదా? ఈ వాక్యం ఎంతగా మనల్ని ధైర్యపరుస్తుంది, ఈ వాక్య సందేశాలు ఎంతగా మనల్ని బలపరుస్తున్నాయి. బలపరిచే వాక్య సందేశాలు, మన జీవితాలను మార్చేటువంటి మాటలు ప్రతి ఉదయకాల సమయంలోనే ఏడు గంటలకే మీరు వినటానికి దేవుడు కృప చూపుతున్నాడు. ప్రతిరోజు మర్చిపోకండి. ఈ ఆధ్యాత్మిక అనుదిన ఆహారం అనేటువంటి ఈ యొక్క వాక్య సందేశాలను మీరు విని ఇంకా అనేక మందికి తెలియజేయండి. అనేక మంది వినటానికి మీరు ప్రోత్సహించండి. దేవుడు మీకు తోడుగా ఉంటాడు. ఈరోజు కూడా మరొక వాక్య సందేశం ద్వారా మీ ముందుకు రావాలని ఆశపడుతూ ఉన్నాను. కీర్తనల గ్రంథం యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ వాక్కుని చదువుకుందాం. ఇరవై రెండవ వాక్యం, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నా ప్రియ దేవుని పిల్లారా, ఈ వాక్యం వింటుంటే కొంచెం మనకు కన్ఫ్యూజన్ ఉంది కదా. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. విన్నారా ఈ మాటని? నీ భారం ఏదైతే ఉందో దానిని ఎవరి మీద మోపాలి? యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకుంటాడు. చూసారా ఎంత అద్భుతమైన మాటో చూడు. కొన్నిసార్లు మానవులముగా కొన్ని కొన్నిసార్లు మనం ప్రయాణాలు చేస్తున్నప్పుడు, అది బస్సులో కావచ్చు, ట్రైన్లో కావచ్చు, లేదంటే కాలినడకనో కావచ్చు, మనం ప్రయాణం చేస్తున్న సందర్భాలలో మన దగ్గర బరువు ఉంటే ఆ బరువుని మనం ఏం చేస్తామంటే, మన దగ్గర ఏదున్నా మన పక్కన వ్యక్తులకి అయ్యా కొంచెం ఇది పట్టుకోవా అడుగుతాం ఎవరమైనా. అమ్మ కొంచెం సాయం చేయవా, ఇది పట్టుకోవా కొంచెం, నేను మోయలేకపోతున్నాను, కొంచెం సాయం చేయవా అని అడుగుతాం కదా. తప్పేం కాదు, అడగవచ్చు. కానీ అవతల వ్యక్తుల సమాధానం, నాదే నేను మోయలేకపోతున్నా, నీదెక్కడ మోసేది అంటారు. నిజమే కదా? నా బరువే నేను మోయలేకపోతున్నా, నా సంచినే నేను మోయలేకపోతున్నా, ఇదిగో నా సరుకులే నేను మోయలేకపోతున్నా, మీదెక్కడ మోసేది అంటారు కదా బిడ్డ. ఎవరైనా అంటారు ఆ మాట. నీవైనా అంటావు, నేనైనా అంటాం, ఇంకెవరైనా అంటారు ఆ మాట. ఎందుకంటే మనది మనం మోయటమే ఎక్కువ, ఇతరుల భారం ఎడ మోసేది, వాళ్ళ బరువులు మనం ఎక్కడ మోసేది, మన బరువులే మనకు భారం అయిపోయినాయి. నిజమా కాదా? నిజమా కాదా? మన బరువులు మనం మోయలేకపోతున్నాం, మన భారాలు మనం మోయలేకపోతున్నాం. అలాగే కొన్ని కొన్నిసార్లు మన కుటుంబాలలో కూడా చూడండి, కుటుంబ బాధ్యతలు, బిడ్డల బాధ్యతలు, ఒంటరిగా భార్య మాత్రమే లేదా భర్త మాత్రమే మోయాలి అంటే చాలా చాలా కష్టం. కుటుంబ బాధ్యతలైనా పిల్లల బాధ్యతలైనా భార్య ఒక్కటి మోయాలన్నా కష్టమే, భర్త ఒక్కడు మోయాలన్నా కష్టమే, చాలా ఇబ్బందికర పరిస్థితులే. నేనే మోయాలా కుటుంబ భారాన్ని అంటాడు భర్త. భార్య అంటది నేను ఒక్కదాన్నే మోయాలన్నా ఈ కుటుంబ భారాన్ని అంటది.
మనం ప్రయాణం చేస్తున్న సమయంలో అయ్యా నా పక్కన ఉన్న కొంచెం సాయం చేయ, నేను మొయ్యాలా, నాది నాకు సరిపోతులే అంటాడు. ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు. ఇది రోజు మనం చూస్తున్న మాటలే కదా, ఇవి కొత్త ఏం కాదు కదా, ఇది రోజు జరుగుతున్నాయే కదా బిడ్డలారా. అందుకనే ప్రతిరోజు ఈ అనుదిన ఆధ్యాత్మిక ఆహారం అనేటువంటి ఈ మాటల చేత మనం తృప్తిపరచబడటానికి ఈ వాక్య సందేశాలు మీ ముందు ఉంచుతున్నాను. ఒకవేళ ఉద్యోగం చేసే వ్యక్తి అయితే ఆ ఉద్యోగరీత్యా నీ ఆఫీసులో నీకు భయ నీకు ఎక్కువగా పని ఉందనుకో, నువ్వు అనుకుంటా పక్కవారు ఎవరైనా సాయం చేస్తే బాగుండు అని, ఎవరైనా ఈ యొక్క ఒత్తిడిలో ఇదిగో ఈ పనిలో నాకు ఎవరైనా సాయం చేస్తే బాగుండు, శక్తికి మించిన పని చేయాలంటే కష్టమైపోతుంది, ఎవరో ఒకరు సాయం ఉంటే బాగుండు అనుకుంటాం. మన అనుకునేవారు, నా అనుకునేవారు ఎవరైనా ఇదిగో సాయం చేస్తే బాగుండని ఎన్నిసార్లు అనుకోలేదు, ఎన్నిసార్లు నువ్వు అలా ఆలోచించలేదు. అయ్యో ఈ భారం, కుటుంబ భారం అంతా నేనే పోయాలి మొయ్యాలా అని ఎన్నిసార్లు అనుకోలేదు. అనుకొని ఉంటాం, హండ్రెడ్ పర్సెంట్ అనుకొని ఉంటాం. ఎందుకంటే బాధ కలిగినప్పుడు, వేదన కలిగినప్పుడు, భారం ఎక్కువైపోయినప్పుడు, పని ఎక్కువైపోయినప్పుడు, ఒత్తిడి ఎక్కువైపోయినప్పుడు ఏ వ్యక్తి అయినా అలాంటి ఆలోచన చెయ్యక మానడు, చేస్తాడు. అయితే ఈరోజు వాక్యం చెప్తుంది, మనసులో ఉన్న ఒంటరితనం, ఏమండి, కన్నీటిని, నిరాశను, నిస్సహాయమైన స్థితిని ఇతరులు పంచుకోవాలి అంటే ఒక్కసారి చేసిన తప్పు కూడా మనలో మనమే కుమిలిపోతున్న వేళ మన బాధను, మన చింతను, మన వేదనను, ఏమండి, ఇదిగో మన బాధ్యతలు ఎవరైనా మోస్తే బాగుండు అని ఆశపడతాం కదా. ఎవరు మోస్తారు? ఎవరు మోస్తారండి? ఎవరు మోసే స్థితిలో లేదు. కానీ ఈరోజు ఈ ఉదయకాల ఆధ్యాత్మిక ఆహారం అనేటువంటి యొక్క వాక్య సందేశాల ద్వారా హలో దేవుడు నీకు నాకు వింటున్న ప్రతి బిడ్డకు ఒక మంచి వాక్య సందేశాన్ని ఇస్తున్నాడు. ఏంటో తెలుసా? నీ భారము నా మీద మోపు అంటున్నాడు. నీ భారము యెహోవా మీద మోపు, ఆయనే నిన్ను ఆదుకొను. వా, వండర్ఫుల్ వాయిస్ కదా, ఎంత మంచి మాట అండి అది. ఇతరులు మోయలేని భారం, నీ భార్య మోయలేని భారం, నీ భర్త మోయలేని భారం, నీ బిడ్డల భారం మోయమంటే భర్తనే మోయలేనంటాడు, భార్యనే మోయలేనంటది. ఆఫీసులో నువ్వు పని చేసి ఇక్కడ అయ్యా నాకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, ఇంత పని నేను చేయలేకపోతున్నా, పని ఒత్తిడి చేయలేకపోతున్నాను, కొంచెం సాయం చేస్తామంటే నాదే నాకు సరిపోలే, నీదెక్కడ చేసేదని ఎవరికి వారే అలాగా మాట్లాడితే, ఎవరి భారాలు వారికే భారం అయిపోతే ఎలా ఎవరు సాయం చేస్తారు బిడ్డ? నిస్సహాయ స్థితి, నిరాశ, నిస్పృహ, ఏమి తోచని పరిస్థితి, ఏమి తెలియనటువంటి పరిస్థితి, ఎవరు సాయం చేయలేని పరిస్థితి, ఎవరు నీకు తోడుగా రాలేనటువంటి పరిస్థితి, ఎవరు నిన్ను ప్రోత్సహించలేనటువంటి పరిస్థితి, ఎలాగా ఎలాగ తట్టుకోగలవు? అందుకని ఈరోజు దేవుని వాక్యం నీతోనే మాట్లాడుతుంది. నీకెవరు సాయం చేయరు, కానీ నా దేవుడు అంటున్నాడు, నీ భారం, నీకున్న బాధ, నీకున్న భారం, నీకున్న వేదన నా ప్రభు మీద వేయి. ఆయన అంటున్నాడు, ఆయనే నిన్ను ఆదుకుంటాడు.
ఆదుకుంటాడు, నీకు తోడై ఉంటాడు. ఆయన నిన్ను బలపరుస్తాడు, నిన్ను ధైర్యపరుస్తాడు. నువ్వు బలహీన పడిన సమయంలో నీకు బలాన్ని ఇస్తాడు. బాధ కలిగిన వేళలో బాధల నుంచి నీకు విముక్తినిస్తాడు, విడుదలిస్తాడు. ఎందుకు అధైర్యపడుతున్నావు? ఈరోజు వాక్యం వినటం ద్వారా నీ భారం వహించడానికి నా దేవుడు సంసిద్ధుడో. మనుషులు నింది మనుషులు మేము మోయమనొచ్చు, మేము సహకరించమనొచ్చు, మా వల్ల కాదనొచ్చు, మాది మాకే సరిపోతుంది, నీది ఎక్కడ మోసేది అనొచ్చు. కానీ నా దేవుడు ఈరోజు ఆ మాట అనట్లేడు బిడ్డ. దేవుని బిడ్డ ఏమంటున్నాడు తెలుసా? నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకుంటాడు. ఈ కష్ట సమయంలో, ఈ యొక్క ఇదిగో ఈ సమయంలో, ఇదిగో ఈ వేదన సమయంలో, ఈ బాధపడే సమయంలో, ఈ నిస్సహాయ స్థితిలో, నిస్పృహ స్థితిలో నా దేవుడు నీకు సహాయకుడిగా ఉన్నాడు. మరి ఎందుకు ఆలస్యం? నీ భారము, నీ కుటుంబ భారం కావచ్చు, నీ భారం కావచ్చు, నీ పని ఒత్తిడి కావచ్చు, అది ఏదైనా సరే దేవుని మీద వెయ్యి, దేవుని మీద ఆధారపడు, దేవుని కృపను పొందుకో, ఆయన ప్రార్థన చేయి, వాక్యం చదువు, దేవుని చిత్త ప్రకారంగా నడుచు. నా దేవుడు తప్పకుండా నీ భారాన్ని మోస్తాడు, ఆయన నిన్ను ఆదుకుంటాడు. ఇదిగో నిన్ను అద్భుత రీతిలో నిన్ను స్థిరపరుస్తాడు, నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో తీసుకెళ్తాడు, నీకున్న వేదనంతా తీసేస్తాడు, నీకున్న భారమంతా తొలగిస్తాడు. ఆయనే నిన్ను ఆదుకుంటాడు, ఆయన నీకు తోడుగా ఉంటాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను స్థిరపరుస్తాడు. మరి అలాగ నువ్వు ఉంటావా? అయితే నువ్వు ఒకటి చేయాలి, నువ్వు ప్రార్థన చేయి, ప్రభు సన్నిధిలో మోకరించు. ఈ వాక్యం వినడం ద్వారా నీ మనసు మారాలి, నీ ప్రవర్తన మారాలి. దేవుని దగ్గర ప్రార్థన చేయి, మోకరించు, వాక్యం చదువు. దేవుడి కృప నీకు తోడై ఉంటుంది. ఆయనే నిన్ను ఆదుకొని ఉన్నతమైన స్థితిలో నిలబెట్టి నీకుపై కృప వెంబడి కృపను చూపునుగాక. వా, దేవుడి కొద్ది మాటలు తన వెనుకలో దీవించునుగాక. Thank you. God bless you. Amen.